హాయ్ అండి, welcome to Honey Fashionable. ఈరోజు నేను మగ్గం వర్క్లో సింపుల్గా ట్రేసింగ్ ఎలా వేయాలో చూపిస్తానండి. ఆల్రెడీ నేను మొన్న ఒక షార్ట్ పెట్టాను కదా, సో దాని మీదే ఫుల్ వీడియో చేస్తే Beginners కి ఉపయోగపడుతుంది అనిపించింది. సో నేను నేర్చుకున్నది కూడా వీడియో తీసి పెడుతున్నానండి. సో ఫస్ట్ గుండా మనం డ్రాయింగ్ వేసుకున్న తర్వాత జరీతో 2 లైన్స్ వేసానండి. ఆల్రెడీ ఒక 1 లైన్ వేసేసాను, సెకండ్ లైన్ కూడా వేస్తున్నాను. నార్మల్గా ఈ లైన్కి కాటా కుట్టు కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అది కూడా ఎలా వేయాలో ఫ్యూచర్ వీడియోలో చూపిస్తాను. సో మనం ఇట్లా జరీతో 2 లైన్స్ వేసుకున్న తర్వాత దాని పక్కనే నేను షుగర్ బీట్స్ లైన్ వేసానండి. షుగర్ బీట్స్ లైన్ అంటే బార్డర్ అనేది కన్ఫర్మ్ కదా, కన్ఫామ్గా వేసుకోవాలి. షుగర్ బీట్స్ లైన్ వేసిన తర్వాత దాని పక్కన చూసారు కదా ఇట్లా అండి. దాని పక్కన నేను ఇంకొక లైన్ ఏంటంటే కట్ బీట్స్ అనమాట. ఇవి gold colour cut beads add చేశాను. చూసారు కదా, కట్ బీట్స్ అనేది ఎప్పుడైనా సరే బీట్స్ కుట్టేటప్పుడు నార్మల్ థ్రెడ్ యూజ్ చేయండి. మిషన్ కుట్టే దారం ఉంటుంది కదా, సిల్క్ థ్రెడ్తో వేయకూడదు. సో రెండు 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 పూసలు మాత్రమే కుట్టాలండి. 3 3 4 4 అలా కుట్టకూడదు. వర్క్ తొందరగా అయిపోతుందని మనం Beginners ఏం చేస్తామంటే మిస్టేక్గా, నేను కూడా అట్లానే చేసేదాన్ని, 4 4 లైన్స్ అలా వేసేసుకునేదాన్ని. అలా వేయకూడదు. అలా వేయడం వల్ల ఏమవుతుందంటే వంకర అనేది వచ్చేస్తుంది, ఆ బీడ్స్ కూడా వంకరగా వెళ్ళిపోతాయని చెప్పారు. సో మేడం అలా చెప్పారు. నేనైతే 2 2 అయితే యాడ్ చేస్తున్నానండి. 2 2 లైన్స్ మాత్రమే వేసుకోండి, 2 2 పూసలు వేసుకోండి సరిపోతుంది. చూసారు కదా, కట్ బీడ్స్తో 2 2 మాత్రమే వేస్తున్నాను. దాని పక్కన ఈ దీని పక్కన మళ్ళీ తర్వాత ఇంకొక షుగర్ బీడ్ లైన్ వేసానండి. ఆ లైన్ వేసిన తర్వాత బార్డర్ అనేది కన్ఫామ్గా కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదా, 2 2 మాత్రమే కుడుతున్నాను, గుర్తుపెట్టుకోండి. దాని పక్కన మళ్ళీ షుగర్ బీడ్స్తో లైన్ అనేది బార్డర్ అనేది కంప్లీట్ చేస్తున్నాను. చూసారు కదా, 2 2 మాత్రమే కుడుతున్నా. కంప్లీట్గా ఓవరాల్గా అయిపోయిన తర్వాత మీకు లుక్ అనేది ఎలా వస్తుందో చూపిస్తాను. ఈ వర్క్ అనేది చాలా ఈజీగానే ఉందండి. బట్ ఏంటంటే ఎక్కువ ఇంట్లో పనులు చేసుకుంటూ ఉండే వాళ్ళకి, మనలాంటి హౌస్ వైఫ్స్కి అందరికీ కొంచెం కష్టంగానే ఉంటుంది. అది ఇది మేనేజ్ చేసుకోవాలంటే పిల్లల్ని చూసుకోవాలి కదా, వాళ్ళని స్కూల్కి పంపించుకొని మళ్ళీ వర్క్ చేసుకుని, బట్ కష్టపడాలండి, తప్పదు. చూసారు కదా, కంప్లీట్గా బార్డర్ అనేది వేసిన తర్వాత ఇట్లా వచ్చింది. లుక్ అయితే చాలా బాగుంది. నేను అటువైపు ఇటువైపు షుగర్ బీడ్స్, మధ్యలో కట్ బీడ్స్ యాడ్ చేశాను. ఎందుకంటే వర్క్ అనేది కట్ బీడ్స్తో చేద్దామని అనుకుంటున్నాను. చూసారు కదా, కంప్లీట్ వర్క్ అయితే ఇట్లా వచ్చింది.
కంప్లీట్ వర్క్ అయితే ఇలా ఉంటుందండి. తర్వాత నేను ఒక పేపర్ మీద నేను ఏదైతే డిజైన్ వేసుకోవాలనుకున్నానో సేమ్ అది డిజైన్ నేను పెన్సిల్తో వేసానండి. చక్కగా దాన్ని కట్ చేశాను. చూసారు కదా, కట్ చేసిన తర్వాత కరెక్ట్గా మిడిల్లో పెట్టుకోవాలి. మిడిల్లో పెట్టుకొని మనకు కరెక్ట్గా ఎక్కడ వస్తుందో చూసుకొని దాన్ని మొన్న నేను పేపర్ కాపీ యాప్ చెప్పాను కదా, దాంట్లో మనం ఫోటో తీసుకొని మనం పెట్టుకోవాలండి. నేను కరెక్ట్గా ఎందుకు కట్ చేశానంటే చూసారు కదా, మనకి చక్కగా అటు ఇటు కాకుండా మనం ఎక్కడైతే డిజైన్ వేయాలో మనకు అక్కడే చక్కగా ఉంటుంది. సో వేసిన తర్వాత కింద నుంచి ఫోన్ పెట్టి వేరే మొబైల్తో షూట్ చేసాం కదా, ఇట్లా కింద నుంచి పెట్టి డిజైన్ అనేది వేసుకోవాలండి. ఈ పెన్సిల్ అనేది వైట్ పెన్సిల్ అండి, షాప్లో ఎక్కడైనా ఇస్తారు. వైట్ పెన్సిల్తో వేసుకుంటే కనుక మనకి చక్కగా వస్తుంది వర్క్ డిజైన్ అనేది. చూసారు కదా, ఈజీగా చాలా చాలా ఈజీగా వేసుకున్నానండి. నాకైతే ట్రేసింగ్ ఎంత ఈజీగా ఉంటుంది అనుకోలేదు. బట్ పెద్ద పెద్ద వర్క్స్కి తర్వాత నేర్చుకోవచ్చు. ప్రస్తుతానికి బిగినర్స్కి ఇట్లా సింపుల్గా చేసుకోవడమే బెటర్ అని నా ఉద్దేశం అండి. ఎందుకంటే మనకి రాకుండానే ఎందుకు అనవసరంగా మనం చాక్ పౌడర్ తోటి టిన్నర్తో వేసే బదులు ఇదైతే నాకు చాలా ఈజీగా అనిపిస్తుంది. చూసారు కదా, ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ కూడా దాని పక్కన వేయడానికి ఒక చిన్న ఫ్లవర్లా కట్ చేశాను కదా. చూసారు కదా, ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా వచ్చిందండి ఇది. దీనికి పక్కన ఒక చిన్న ఫ్లవరు కట్ చేశాను కదా, దాన్ని ఫోటో తీసానండి. దాన్ని కింద నుంచి పేపర్ కాపీ మీద లాక్ పెట్టుకొని లాక్ అనేది కన్ఫామ్గా వేసుకోవాలండి. లాక్ ఎలా వేయాలంటే మనం వాల్యూమ్ తగ్గించుకునే బటన్ ఉంటుంది కదా, దాన్ని ఫోటో తీసుకుని ఫోటోలోకి వెళ్ళి సెలెక్ట్ చేసుకున్నాక వాల్యూమ్ తగ్గించుకునే బటన్ మీద ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా లాక్ పడిపోతుంది. దాని తర్వాత మనం ఫోటో తీసుకున్న కరెక్ట్గా మనం ఏ ప్లేస్లో వర్క్ డ్రాయింగ్ వేయాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో చక్కగా అడ్జస్ట్ చేసుకొని మనం డ్రాయింగ్ అనేది వేసుకోవాలండి. చూసారు కదా, సెకండ్ లైన్ ఇలాగా అడ్జస్ట్ చేస్తున్నాను, చూస్తున్నారు కదా, పక్క పక్కనే పక్క పక్కనే కరెక్ట్గా మనకి ప్లేస్ ఎంత వచ్చిందా, ఫ్లవర్ సైజ్ ఎంత కావాలా కరెక్ట్గా తగ్గించుకొని చూసుకొని మనం డ్రాయింగ్ అనేది వేసుకోవాలండి. చూసారు కదా, చాలా ఈజీగా అనిపించింది నాకైతే. నేను చాలా తొందరగానే వేసేసాను ట్రేసింగ్. సెకండ్ ఫ్లవర్ ఎట్లా వచ్చిందండి. సెకండ్ ఫ్లవర్ ఇలా వచ్చిన తర్వాత నెక్స్ట్ థర్డ్ ఫ్లవర్ అట్లా 1 by 1 1 by 1 ఇటు సైడ్ అటు సైడ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను మీకు కొంచెం అర్థమయ్యేటట్టు ఉంటుందని చెప్పేసి నేను వీడియో లెంత్ అనేది కొంచెం పెంచానండి, ఫార్వర్డ్ చేయలేదు. మీరు చూసి చక్కగా నేర్చుకుంటారు బిగినర్స్ అని. సో చూసారు కదా, చాలా ఈజీగా ఉంది.
లాస్ట్ ఎండింగ్ ఫ్లవర్ అండి ఇది. లాస్ట్ ఎండింగ్లో ఇట్లా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్ అయిపోయిన తర్వాత వర్క్ ఫినిషింగ్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. చూసారు కదా, పక్క పక్కనే ఒకటే లైన్లో చక్కగా ట్రేసింగ్ అనేది చాలా ఎక్సలెంట్గా వచ్చింది. దాని తర్వాత కూడా ఇటు సైడ్ కూడా లెఫ్ట్ సైడ్ ఎట్లా వేసుకున్నామో ఇటు సైడ్ కూడా సేమ్ అలానేనండి. ఫోన్ను మనం ఫోటో అనేది అడ్జస్ట్ చేసుకొని కరెక్ట్గా మనం అవతల సైడ్ ఎంత పెట్టామో సేమ్ అది ఇవతల సైడ్ కూడా అంతే సైజు పెట్టుకోండి. మళ్ళీ సైజ్ తేడా వచ్చిందంటే కనుక బాగోదన్నమాట. ఎందుకంటే ట్రేసింగ్ బాగా వస్తేనే కదండి మన వర్క్ అనేది మంచిగా చేయగలము. చూసారు కదా, 1 by 1 1 by 1 కంగారు పడకుండా స్లోగా నిదానంగా చేయండి. ఎందుకంటే మగ్గం వర్క్ అనేది చాలా నిదానంగా పేషెన్సీగా చేయాలని నేనైతే తెలుసుకున్నాను. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయడం వల్ల వర్క్ అనేది ఏమీ రాదండి, స్లోగా చేయడం వల్లే బెటర్. మీకు వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి అండి. చూసారు కదా, కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇట్లా వచ్చింది. ఇటు సైడ్ అటు సైడ్ కంప్లీట్ అయిపోయిందండి ట్రేసింగ్. కంప్లీట్ వర్క్ అయితే ఇట్లా వచ్చిందండి. నాకైతే ట్రేసింగ్ చాలా చాలా బాగా నచ్చింది. చాలా ఈజీగా కూడా చేసేసాను. చూసారు కదా. Keep watching Honey Fashionable for new updates అండి. Thanks for watching అండి. Thank you so much.